పురస్కరించుకుని శ్రీకాళహస్తిలోని ఎస్ సంస్థ ఆధ్వర్యంలో డాక్టర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీకాళహస్తి ఏరియా పరిధిలోని ప్రభుత్వ ఆసుపత్రులలో పనిచేసే ప్రభుత్వ డాక్టర్లను సత్కరించి మెమంటోలను అందజేశారు. ఈ సందర్భంగా ఎస్ సంస్థ అధ్యక్షులు మాట్లాడుతూ, కనిపించని ఆరాధించే దేవుడు మనకు జన్మనిస్తే మన కళ్ళ ముందు కనిపించే వైద్యుడు అనుక్షణం మన ఆరోగ్యాలు కాపాడుతూ ఎన్నో పునర్జన్మలు ప్రసాదిస్తున్నాడని అన్నారు. హాస్పిటల్లోని వైద్యులు అందిస్తున్న సేవలను ఈ సందర్భంగా కొనియాడారు. డాక్టర్ జయగోపాల్ మాట్లాడుతూ, పేషెంట్ల సేవ కోసం, వారి వ్యాధి బాధలను తగ్గించడం కోసం, రోగుల ప్రాణాలను కాపాడి వారి జీవితాలు నిలబెట్టడం కోసం డాక్టర్లు తమ జీవితాలను అంకితం చేస్తారని అన్నారు. వైద్య రంగంలో గొప్ప సేవలు అందించి అటువంటి వైద్యులను స్మరించుకోవడమే నిజమైన డాక్టర్స్ డే అని అన్నారు. డాక్టర్స్ డేని పురస్కరించుకుని తమను సత్కరించిన ఎస్ సంస్థ సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో doctor Vivek Chaitanya, doctor Jayagopal, doctor Sravanthi, doctor Sarath Krishna, doctor Rahul Raj, doctor Rupesh, doctor Durga Prasad, young employees social service అధ్యక్షులు హేమ్ కుమార్, సభ్యులు నారాయణ, శ్రీనివాసులు, ప్రదీప్ కుమార్, భక్తవత్సలం, ముఖేష్ తదితరులు పాల్గొన్నారు.
సమాజంలో ప్రజలకి మంచి సేవ చేస్తున్న డాక్టర్స్కి డాక్టర్స్ డే శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ మా ఎస్ అంటే యంగ్ ఎంప్లాయీస్ సోషల్ సర్వీస్ ద్వారా వాళ్ళకి ఒక చిరు సన్మానం చేస్తామని మేము డిసైడ్ చేసుకుని ఈ ప్రోగ్రామ్ని ముందుగానే పెట్టుకున్నాము. అంటే రేపు సార్ వాళ్ళందరూ బిజీగా ఉంటారు కాబట్టి ఈరోజు ఆదివారం ఖాళీగా ఉంటారని ఈరోజు పెట్టుకున్నాము. ఇక్కడికి విచ్చేసిన డాక్టర్లందరికీ శుభాకాంక్షలు. మరియు వాళ్ళు వాళ్ళ వాళ్ళ రంగంలో ప్రజలకి అంటే పేద ప్రజలకి వచ్చినప్పుడు గవర్నమెంట్ ద్వారా వాళ్ళు సేవ చేస్తున్నారు. అంటే ఈ మధ్య ప్రైవేట్ హాస్పిటల్కి పోకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే విధంగా వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని పెంచుకొని బాగా సేవ చేస్తున్న డాక్టర్లందరికీ ఒక సన్మానం చేస్తే వాళ్ళకి మంచి ఉత్సాహంతో ఇంకా అంటే భవిష్యత్తులో ఇంకా మంచి వాళ్ళ రంగంలో బాగా సేవ చేస్తారనే ఉద్దేశంతో మాకు ఆర్గనైజేషన్ ద్వారా వాళ్ళకి సన్మానం చేయడం మాకు చాలా సంతోషకరం.
నా పేరు doctor Jayagopal, MS ortho in Srikalahasti area hospital. నేను ఒక 3 ఇయర్స్కి ఇక్కడ పనిచేస్తున్నాను. ఇక్కడ డాక్టర్లు గారు అందరికీ మన కాళహస్తి చుట్టుపక్కల పనిచేసే ప్రైమరీ హెల్త్ సెంటర్స్ డాక్టర్స్ని, ఇక్కడ ఉన్న లోకల్ డాక్టర్స్ అందరినీ పిలిచి, ఎవరెవరు ప్రజలకు సేవ చేస్తున్నారు వాళ్ళందరినీ పిలిచి ఇక్కడ సన్మానం చేయడం జరిగింది. దానికి ఎస్ వాళ్ళకి ఎస్ ఎంప్లాయ్ అసోసియేషన్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక్కడ విచ్చేసిన అందరికీ కృతజ్ఞతలు. నన్ను ఇక్కడ ప్రత్యేకంగా ఆహ్వానించడానికి నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక్కడ వీళ్ళు చాలా సేవ చేయడం జరిగింది. మన గవర్నమెంట్ హాస్పిటల్కి కూడా చాలా వారికి బెడ్షీట్లు కొన్ని డొనేట్ చేయడం జరిగింది. ఇంకా మరెన్నో శివరాత్రికి కూడా నేను కొన్ని డొనేట్ చేయడాలు చూశాను. వ్యాన్లో వెళ్ళి క్యాపులు అవి నడిచిపోయే వాళ్ళకి పాదాచారులు అవన్నీ డొనేట్ చేయడం జరిగింది. కొన్ని ఇలాంటి మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని నేను కోరుకుంటున్నాను.
శ్రీకాళహస్తి ఎంజిఎం హాస్పిటల్స్ మెడికల్ సూపరింటెండెంట్ని. ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా ఇక్కడ విచ్చేసిన డాక్టర్లకు మరియు ఎస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన హేమకుమార్ గారికి, మిగతా మెంబర్స్, ముఖ్యంగా మా మిత్రుడు మెంబర్ మిస్టర్ ప్రదీప్ కుమార్ గారికి నా ధన్యవాదములు. ఈ ఎస్ అసోసియేషన్తో నా అనుబంధము కొంతకాలంగా సాగుతున్నది. వీరి తరపున ఆల్రెడీ ఇంతకుముందు మేము కొన్ని సేవా కార్యక్రమాలు చేపట్టాము, రక్తదాన శిబిరాలు కూడా నిర్వహించాము. సో ఈ ఎస్ అసోసియేషన్ చేస్తున్నటువంటి ఈ సమాజ సేవ కావచ్చు, పేదలకు చేయూతనివ్వాలి అనేటువంటి చేస్తున్న కార్యక్రమాలు ఎంతో అభినందనీయకము. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు వీరు చేస్తున్న యాక్టివిటీస్ అన్నీ కూడా మాకు ఎంతో స్ఫూర్తినిచ్చాయి. ఈ సందర్భంగా మా డాక్టర్స్ అందరి తరపున కూడా దీని తర్వాత వీరు చేస్తున్న సేవా కార్యక్రమాల్లో మేము పాలు పంచుకుంటాము అని మాట ఈ సందర్భంగా మాట.